Welcome to hashtag U, నేను మీ మనోజ్. అయితే వైసీపీ ఎంపీలు బీజేపీలో చేరతారా? లోక్సభ సభ్యులతో పాటు రాజ్యసభ సభ్యులు జంప్ చేస్తారా? లేక జగన్ పంపిస్తారా? లేకుంటే తమకు తాముగా వెళ్ళిపోతారా? ఇప్పుడు ఇదే బలమైన చర్చ నడుస్తుంది. గత ఎన్నికల్లో టీడీపీ దారుణంగా ఓడిపోయింది. ఎన్నికల ముందు ఎన్డీఏ నుంచి బయటకు వెళ్ళిన Chandrababu బీజేపీ అగ్రనేతలను టార్గెట్ చేస్తున్నారు. దేశవ్యాప్తంగా ప్రచారం కూడా చేశారు. కానీ ఆ ఎన్నికల్లో ఏపీలో Chandrababu ను ప్రజలు తిరస్కరించారు. సో ప్లాన్ మొత్తం రివర్స్ అయింది. గత నాలుగైదేళ్లుగా Chandrababu చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సో జాతీయ స్థాయిలో బీజేపీ సొంతంగానే అధికారంలోకి వచ్చింది. దీంతో వాళ్ళ అవసరం లేకుండా పోయింది. దీంతో Chandrababu కు తత్వం బోధపడింది. ఇప్పుడు అదే పరిస్థితి జగన్కి ఎదురైంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో దారుణ పరాజయం మూటున్నారు వైసీపీ అధినేత. కేవలం నాలుగు ఎంపీ స్థానాలకే పరిమితమయ్యారు. దీంతో Chandrababu మాదిరిగా జగన్ వ్యవహరిస్తారా లేదా వైసీపీ ఎంపీలను బీజేపీలోకి పంపిస్తారా అన్న చర్చ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఏం జరుగుతుంది అన్నది చివరి వరకు ఉత్కంఠ పరిస్థితి నెలకొంది. అయితే ప్రస్తుతం రాజ్యసభలో వైసీపీకి పదకొండు మంది ఎంపీలు ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి ఎవ్వరూ లేరు. అటు బీజేపీకి సైతం ఆశించిన స్థాయిలో రాజ్యసభ సభ్యులు లేరు. సో మరోవైపు ఇండియా కూటమి పట్టు బిగిస్తుంది. అయితే అప్పుడున్న ఇప్పుడున్న పరిస్థితుల్లో Chandrababu తప్పకుండా జగన్ను వెంటాడతారు, వేటాడతారు. సో పాత కేసులను తిరగతోడతారు. దాంట్లో ఏ ఎటువంటి మొహమాటం లేదు. ఎందుకంటే గత నాలుగైదేళ్ళు Chandrababu ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఆ ఇబ్బందులు మొత్తం జగన్ పెడతారు. సో ఆ విషయం జగన్కు తెలియ తెలియంది కాదు. సో జగన్తో పాటు రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి సైతం కేసుల్ని ఎదుర్కొంటున్నారు. దీంతో జగన్ సూచనతో విజయసాయిరెడ్డి బీజేపీలో చేరినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదన్న చర్చ ఇప్పుడు వైసీపీలో నడుస్తుంది. ఒకవేళ జగన్ చెప్పకపోయినా విజయసాయిరెడ్డి మాత్రం బీజేపీలో వెళ్లేందుకు శతవిధాలా ప్రయత్నాలు చేస్తున్నారన్న ప్రచారం కూడా జరుగుతుంది. తాజా ఎన్నికల్లో వైసీపీ నుంచి నలుగురు లోక్సభ సభ్యులు ఎన్నికయ్యారు. కడప నుంచి వైఎస్ అవినాష్ రెడ్డి, రాజంపేట నుంచి మిథున్ రెడ్డి, తిరుపతి నుంచి గురుమూర్తి, అరకు నుంచి డాక్టర్ గుమ్మా తనూజారాణి. సో వీళ్ళంతా ఎంపీలుగా విజయం సాధించారు. అందులో తొలి ముగ్గురు జగన్కు అత్యంత వీర విధేయులు. జగన్ గీసిన గీత ఒక్కరు కూడా దాటరు. కానీ డాక్టర్ తనూజారాణి గురించి పెద్దగా తెలియదు ఎవరికి. అయితే అవసరాల రీత్యా ఈ ఎంపీలు జగన్ వద్ద ఉంటారన్న గ్యారంటీ అయితే లేదు. ముఖ్యంగా కడప ఎంపీ అవినాష్ రెడ్డి వివేకానంద రెడ్డి హత్య కేసులో కీలక నిందితుడిగా ఉన్నారు ఆయన. సో ఇప్పటి వరకు వైసీపీకి అధికారంలో ఉండడంతో ఆయనకి ఎటువంటి ఇబ్బందులు రాలేదు. కానీ ఇప్పుడు టీడీపీ అధికారంలో రావడంతో ఆయన్ను వెంటాడతారు, వేటాడతారు. కాబట్టి అందుకే ఆయన బీజేపీలో చేరతారనే టాక్ ఇప్పుడే స్టార్ట్ అయింది. కానీ Chandrababu కేంద్రంలో కీలకంగా వ్యవహరించడంతో ఆయన అనుమతి లేకుండా బీజేపీ ఎంపీలను తీసుకుంటారా లేదా అన్నది కూడా ఒక అనుమానం. సో నిజంగా Chandrababu అనుమతి లేకుండా బీజేపీలోకి ఇటు వైసీపీ ఎంపీలు జాయిన్ అవుతారా లేదా అన్న దానిపై మీరేమనుకుంటారు? మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.